ఎవరైనా చేయొచ్చా అండి ధ్యానం?
ఎవరైనా అంటే
అంటే వయసు తారతమ్యాలు కానీ, అంటే ఒక నలభై యాభై ఏళ్ళ తర్వాత చేయాలా? చిన్నపిల్లలు కూడా చేయొచ్చా? ఆడవాళ్ళు చేయొచ్చా?
ఐదేళ్ల లోపు వాళ్ళకి ఆల్రెడీ దివ్యచక్షు తెరుచుకునే ఉంది కనుకనే ఐదేళ్ల నుంచి క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది కనుక అప్పుడే వాళ్ళు మొదలుపెట్టాలి.
ఉంది కాబట్టి అక్కడ ఎంతసేపు చేయాలి సార్ ధ్యానం?
రెండు ఉన్నాయి. ఒకటి కనీస పక్షం, ఒకటి ఉత్తమ పక్షం. కనీస పక్షంగా ఐదేళ్లు దాటిన తర్వాత ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు కూర్చోవాలి. ఒక ఉత్తమ పక్షంగా స్కై is the limit.
ఎంతసేపు అయినా చేయొచ్చు. ఈ చేసుకుంత మహత్యం,
చేసుకున్న వాడికి చేసుకున్నంత,
పెట్టుబడి పెట్టిన అంతే, రాబడి అంత.
అంత. అంటే కొందరు చిన్న పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభం తీసే పద్ధతులు ఉంటే అట్లాంటిది ఏమన్నా దీంట్లో ఉందా అని.
అది ఎక్కడా లేదు, ఇందులో కూడా లేదు.
దీంట్లో లేదు, అంత చేయాల్సిందే. అంటే ఇప్పుడు ఈ ఈ ధ్యానం చేసేటప్పుడు ఎలాంటి స్థితులు వస్తాయి ఒక ధ్యానికి?
రకరకాల స్థితులు వస్తాయి. శరీరం తేలికగా అయిపోయినట్టు అనిపిస్తుంది. శరీరం నుంచి మనం ఎక్కడో ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది. ఏవో మనకి ధ్వనులు వినపడుతుంటాయి, సంగీతాలు వినపడుతుంటాయి, అనాహత శబ్దాలు వినపడుతూ ఉంటాయి. మనకి లోపలంతా శక్తి సంచారం తెలుస్తూ ఉంటుంది. లేని నొప్పులు వస్తుంటాయి, ఉన్న నొప్పులు పోతూ ఉంటాయి.
లేని నొప్పులు వస్తాయి.
వస్తాయి. హలాహలం ఫస్ట్ వస్తుంది కదా, తర్వాత అమృతం వస్తుంది.
అమృతం.
ఇందులో కూడా అంతే.
ఆ నొ ఆ నొప్పులు అంటే బాడీ పెయిన్ బాగా తట్టుకోలేనంత వస్తాయండి.
చచ్చిపోయేంత వస్తాయి.
అంటే మొత్తం బాడీ అంతా ఇలా పిండేసినట్టు.
వేసి చూడు స్వామి. అంటే డిపెండ్స్ అపాన్ నువ్వు గత జన్మలో పాపివా పుణ్య పుణ్యుడివా. గత జన్మలో పాపాలు చేసుకుంటే ఈ జన్మలో పిండేస్తున్నారు.
నీ గత జన్మలో అవి
గత జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో ఏ హాయిగా ఉంటుంది. నీకు అసలు ధ్యానం చేసినప్పుడు కూడా తెలియదు.
అవి కూడా నమ్ముతారా మీరు? గత జన్మలు గత జన్మలు పునర్జన్మలు
మీ సంగతి
అంటే అంటే కాస్త అంటే అంటే మామూలుగా ఈ సిద్ధాంతంలో
ఒక మనిషి నమ్మినా నమ్మకపోయినా అవి ఉన్నాయి. వాటి కంటిన్యూషన్ ప్రభావమే ఈ జన్మ.
అంటే మనుషులే మనుషులే పుడతారా సార్? లేకపోతే ఈ శా ఈ ఈ పురాణాలు చదివేటప్పుడు నువ్వు పాపం క్రిమి కీటకాదులే పుడతావు అని ఇట్లా అంతా అంటారు కదా.
అది భయపెట్టడానికి కొంచెం చెప్పిన చేష్టలు. అలా చెప్తే కానీ వీడు భయపడి.
ఇప్పుడు నేను మానవ జన్మ ఎత్తాను కదా సార్, అంటే పోయిన జన్మలో కూడా నేను మానవుడై ఉంటానా? వచ్చే జన్మలో కూడా నేను మానవుడు అవుతానా?
ఇది రకరకాల మనుషులకు రకరకాల విధంగా ఉంటుంది.
ఓకే. కానీ బై అండ్ లార్జ్ ఒకసారి మనోజలం వచ్చిన తర్వాత అది ఆ జ ఆ పరంపర కంప్లీట్ అయ్యేంత వరకు, అంటే అందులో ముక్త స్థితి వచ్చేంత వరకు అందులోనే ఉంటాడు.
ముక్ ముక్త స్థితి రావడం అంటే ఆత్మ
ముక్త స్థితి అంటే తనను తాను సంపూర్ణంగా తెలుసుకున్న స్థితి ముక్త స్థితి.
ఈ ఈ ధ్యానంలో అది కలుగుతుందండి?
ధ్యానంలోనే అది కలుగుతుంది.
ఇంకా వే- వేరే ప్రక్రియలు
వేరే ప్రక్రియల్లో అదేదో చుట్టూ తిప్పి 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 భోంచేసినట్టు.
ఓ అంటే మీరు ఏ పద్ధతిని కూడా కండెమ్ చేయట్లేదు. ఇతర ఇతరులు పాటించే పద్ధతులను కండెమ్ చేయకుండా అవి కూడా పద్ధతులే, కానీ ఇది సులభమైన పద్ధతి అని చెప్తున్నానండి.
అది కష్టమే సులభం కాదు. అది వాళ్ళు తెలియకుండా వాళ్ళే వాళ్ళకి వాళ్ళు ఎన్నో అవాంతరాలను కల్పించుకుని చేసినవి. ఇప్పుడు నేను ఇలా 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 భోంచేసాను అనుకోండి, ఇది కష్టమని అంటారా? లేకపోతే ఏమంటారు? నాకై నేను మరి ఎందుకు కల్పించుకుంటాను? తెలియక కల్పించుకుంటాను. తెలిసేవాడిని ఇలా తింటారా?
తిన్
తెలిసి ఎవడైనా చేస్తాడా?
తిన్.
తెలియక ఆ నోరు ఎక్కడో ఉందనుకుని తిప్పి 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 చివరికి ఇక్కడికి వస్తాడు. నోరు ఇక్కడే ఉందని తీసుకుని వాడు వెంటనే ఇక్కడికి వస్తాడు. అలాగే అందరికీ నోరు ఇక్కడే ఉందని చెప్పడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పుట్టి.
ఇప్పుడు మీరు ఈ ధ్యాన ప్రచారం కోసం ఈ దేశ దేశాలు తిరుగుతున్నారు, ఊళ్ళన్నీ తిరుగుతుంటారు కదా! ఇంట్లో మేడం గారు మిమ్మల్ని ఏమనరా?
ఆవిడ దేశ దేశాల బట్టి తిరుగుతుంది కదా.
ఆవిడ ధ్యాన ప్రచారంలో ఉన్నారండి, మేడం గారు కూడా. మా ఇంట్లో ఎప్పుడైనా ఒక అరగంట పావుగంట కూర్చుందాం ఇంట్లో కొంచెం భయపడి కొంచెం తిట్లు అవి జరుగుతూ ఉన్నాయి ఇంట్లో కూడా.
రెండూ సహజమే.
రెండూ సహజమే. అంటే ఇప్పుడు మీరు ఈ ధ్యాన ప్రచారం కోసం అంటే మీరు చాలా సంవత్సరాల క్రితం దిగారు కదా సార్, అప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు
కొంతమంది కుటుంబ సభ్యులు అప్పటికీ ఇప్పటికీ విరుద్ధంగానే ఉంటారు.
ఆ!
కొంతమంది కుటుంబ సభ్యులు అప్పటికీ ఇప్పటికీ కొంచెం సుముఖంగా ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యులు అప్పటికీ ఇప్పటికీ ఉత్సాహంగా ఉంటారు. అలా ఉంటుంది ఎప్పుడు. కుటుంబం పెద్దది కదా, సభ్యులు అనేక మంది.